నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నేరాలు చేసే క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకునేందుకు కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే అధునాతన స్మార్ట్ కెమెరాలను అమరుస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రజల భద్రతను మెరుగుపరిచి శాంతి భద్రతలను మరింత బలోపేతం చేసే దిశగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక అడుగు వేసింది. కువైట్ దేశంలోని షాపింగ్ మాల్స్ మరియు వాణిజ్య సముదాయాలలో అధునాతన స్మార్ట్ కెమెరాలను అయితే ఇన్స్టాల్ చేసింది. ఈ అత్యాధునిక కెమెరాలు నేరగాళ్లను క్షణాల్లో గుర్తించగలే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని చెప్పేసి, ఇది ఒక విస్తృతమైన డేటాబేస్కు అనుసంధానించ ఉండడం వల్ల అనుమానితులు మరియు వాంటెడ్ వ్యక్తులను భద్రతా సిబ్బంది తక్షణమే గుర్తించి ఎటువంటి ఆలస్యం లేకుండా వారిని అదుపులోకి తీసుకొని తక్షణమే సంబంధిత అధికారులకు వాళ్ళను అప్పగిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. నివాస మరియు వాణిజ్య సముదాయాలలో భద్రతా తనిఖీ కేంద్రాలను పోలి ఉండే ప్రాంతాలలో ఈ హైటెక్ కెమెరాలను వ్యూహాత్మకంగా ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్న వ్యక్తులపైన సమగ్ర డేటాతో కూడిన ఈ కెమెరాలు అప్రమత్తమై కాపలాదారులుగా పనిచేస్తూ సంభావ్య ముప్పుల కోసం నిరంతరం ఈ యొక్క కెమెరాలు పర్యవేక్షిస్తాయని చెప్పేసి, తద్వారా వేగవంతమైన స్పందన మరియు హామీని అందిస్తూ ఉన్నాము. అలాగే కువైట్లో శాంతి భద్రతల పరిరక్షణ ప్రయత్నాలలో భాగంగా ఈ మోహరింపు ఒక ముఖ్యమైన ముందడుగని చెప్పేసి, సాంకేతికతను ఉపయోగించి కువైటీ ప్రజలను రక్షించడంలో మరియు న్యాయాన్ని త్వరగా సమర్థవంతంగా అందించడంలో మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా వరకు కువైట్లో నేరాలు చేసి నేరస్తులు ఎవరైతే ఉన్నారో తప్పించుకొని తిరుగుతూ ఉన్నారన్నమాట. కువైట్లోని షాపింగ్ మాల్స్ కానీ, సూకులు కానీ, జమ్మియాలు కానీ, ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాలలో కానీ, వీధుల్లో కానీ అధునాతన స్మార్ట్ కెమెరాలను అయితే ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారన్నమాట. అవి ఇన్స్టాల్ చేసిన తర్వాత క్రిమినల్స్ యొక్క డేటాను మేము ముందే డేటాబేస్లో ఉంచుతాం కాబట్టి అనుమానాస్పదంగా లేదా వాంటెడ్ వ్యక్తులు ఎవరైనా సరే కానీ కెమెరాల కంటపడ్డారంటే వెంటనే గుర్తించి పోలీసులకైతే సమాచారం అందిస్తుంది. పోలీసులు వెంటనే తక్షణమే స్పందించి అక్కడికి చేరుకొని ఆ యొక్క నిందితులను అదుపులోకి తీసుకుంటారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.